పుసుని ఎదుగుతున్నాడు. 2 ఏళ్ళ నుంచి నీకోసం ఎదుగుతున్నాను, కనపడవా?
ఎక్కడికి వెళ్దాం?
మీ ఇష్టం.
ఎక్స్క్యూజ్ మీ,
మీ ఆయన?
చిచి, ఇది మా ఆవిడేటి? చూడు,
నా అమూల్యమైన ఓటు ఇతనికి వేసి గెలిపించాలి, అంతేనా? ఓటుకి ఎంత ఇస్తావు?
అయ్య బాబోయ్, ఈడు ఎమ్మెల్యే క్యాండిడేట్ కాదయ్యా బాబు. ఓటుకు నోటు ఫుల్ బాటిల్ ఇస్తానికి.
ఓహో, కార్పొరేషన్ ఎలక్షన్లా? అయితే ఓ చీరా చీప్లి కరిపించు.
సొల్లాప్ మ్యాటర్ చూడా.
ఈ ఫోటోలో వ్యక్తి పేరు అచ్చిబాబు, వయసు 25 సంవత్సరాలు, తప్పిపోయాడు. ఆచూకీ తెలిస్తే ఈ క్రింది నెంబర్కి ఫోన్ చేయండి.
మరంత మ్యాటర్ ఉంటే పుసుక్కుని ఎలక్షన్లో అనేసేవేంట్రా?
సారీ.
సారీ ఎవడ కావాలి కానీ మావాడైనా కనిపించాడా?
లేదు.
కనిపిస్తే ఫోన్ కొట్టు.
నా దగ్గర ఫోన్ కూడా లేదు.
దీని దగ్గర తీసుకోట.
ఏమిస్తారు?
కోట్లకు వారసుడయ్యా, బహుమతి కూడా ఆ రేంజ్లోనే ఉంటది.
అయితే ఇంకో 4 పాంప్లెంట్స్ ఇవ్వండి, మా ఆవిడకి మా పిల్లలకు కూడా ఇచ్చి ఎతికిస్తాను.
100 ఇస్తాను, ఈ టైప్ వాళ్ళకి కూడా ఇచ్చేయి.
వద్దు, వాటా అడుగుతారు.
ఈడు వాటం చూసి వాటా కూడా అడుగుతారా? మేడం.
ఏంటి చందన బ్రదర్స్ డిస్కౌంట్ ఇస్తున్నారా?
కాదు, బొమ్మనా బ్రదర్స్ లో ఫ్రీగా పంచి పెడుతున్నారంట, తెచ్చుగా.
కజరారే కజరారే తెరే కాలే కాలే కజరారే కజరారే కజరారే.
మల్లీశ్వరి దగ్గర వచ్చిన టిప్పులతో టిప్పు సుల్తాన్లా బతికేవారు. ఇదేంట్రా వైజాగ్ వచ్చి పార్క్ లో రాయెక్కారు?
మల్లీశ్వరి దగ్గర ఉండేటప్పుడు మా లైఫ్ 3 వాగింపులు 6 చదివింపుల్లాగా ఉండేది.
నువ్వు ఏ రోజైతే దాన్ని లేపుకుపోయావో ఆ రోజే మా నోట్లో మట్టి పడిందిరా ఎదవా.
అజ్జి బాబోయ్, నేను దాన్ని లేపిపోవడం ఏంట్రా? అదేమన్నా పెద్ద రిలయన్స్ ఫ్రెష్?
నువ్వు కనిపించకపోయినప్పటి నుంచి అది కనిపించట్లేదు. అది నీతోనే జెండా ఎత్తేసిందని మన మండలం మొత్తం సెల్ ఫోన్ ఎక్కువ వస్తుంది.
వారిని చివరికి నన్ను కూడా సెక్స్ క్యామ్లు ఇరికించారనమాట.
పంపదీసి దాన్ని ఏ ఎంపీ గారు పెళ్ళమో అని చెప్పి దొంగ పాస్పోర్ట్ ఇప్పించి ఫారెన్ గాని పంపించి చెవేటి.
ఒరే నీ అమ్మ నాన్న తమిళమ్మాయి, ఎగిరితానంటే డోలు కాదురా, డొక్క సిరిగిపోద్ది. నేను అచ్చిబాబు నెతికే పవిత్రమైన పనిలో దేశం మీద పడి తిరుగుతున్నాను. మీకు ఎక్కడైనా కనిపించాడా?
లేదు.
కనిపిస్తే ఈ నెంబర్కు ఫోన్ కొట్టండి.
అలాగే.
బతికుంటే మళ్ళీ కలుద్దాం. మీరు సాంగ్ వేసుకోండి రా.
ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః.
బాబు, పాపకి పేరేమైనా అనుకున్నారా?
అనుకున్నామండి.
రాజేశ్వరి.
అమ్మవారి పేరు.
ఆవిడే లేకపోతే మేమింత ఆనందంగా ఉండేవాళ్ళం కాదు. ఈ పాప మాకు ఉండేది కాదు.
రాజపాల గోత్రోద్భవాయాః రాజేశ్వరీ నామధేయాయాః.
పడుకో, కూర్చో. ఏమైంది?
తను అచ్చిబాబు కదూ?
అచ్చిబాబే ఎంగిలాకు తింటున్నాడేమిటి? అసలు తను ఇక్కడికి ఎలా వచ్చాడు?
వాళ్ళ అమ్మగారు ఏదైనా కోపడితే పారిపోయి వచ్చేసి ఉంటాడు.
రే రే, వెళ్ళండి రా, వెళ్ళండి అవతలకి వెళ్ళండి.
అచ్చిబాబు, అచ్చిబాబు, మమ్మల్ని గుర్తుపట్టలేదా?
నువ్వు గాయత్రి కదూ? నువ్వు నాకు గుర్తించావు కదూ?
అవును.
మీరు నాకు బాగా తెలుసు.
చిచి, లే, ఆ తినద్దు,
అయ్యో
నేను తింటాను, నాకు ఆకలి వస్తుంది.
నా మాట విను.
నీకు మంచి అన్నం నేను పెడతాను, రా ఇంటికి వెళ్దాం.
గుడ్డు కూడా పెడతావా?
పెడతాను రా.
పద, లే ముందు పద.
అచ్చిబాబు,
ముందు తల స్నానం చేయి.
నాకు రాదుగా.
పోన్లే, నేను చేయిస్తాను.
నువ్వు వద్దు, గాయత్రిని చేయించమను.
ఏ గాయత్రి,
ఏంటి?
అచ్చిబాబుకి స్నానం ఒకటి చేయించు.
నేనా?
పర్లేదు, చేయించు.
అప్పుడు చేయించావుగా, రా. అది చేయకుండా వెళ్ళిపోతావే.
ఏది?
ఇది
నేనిప్పుడు నీకు అది చేయకూడదు.
అప్పుడు చేసేదానుగా.
అప్పుడు వేరు, ఇప్పుడు వేరు.
ఏమైంది?
ఇది చూడు, అది చేయనంటుంది.
ఏదో చేయమంటున్నాడుగా, చెయ్యి.
చెయ్యి.
ఇదిగో బట్టలు.
అయ్, కొత్త బట్టలు నాకేనా?
నీకే.
నిజంగా నాకేనా? గిల్లా అయితే నాకే. గాయత్రి, గాయత్రి, ఈ కొత్త బట్టలు నేను ఎలా ఉన్నాను?
బంగారు కొండలా ఉన్నావు.
అచ్చిబాబు కూర్చో.
అయ్ గుడ్డు నాకు చాలు, నువ్వు తిను.
నాకుంది, నువ్వు తిను.
నువ్వు కూడా మా అమ్మలో చాలా మంచిదానివి.
అయ్యయ్యయ్యో, లేదు నాన్న, లేదు నాన్న, ఈ హడావిడిలో పడి నీకు పాలు పెట్టడం మర్చిపోయాను. దా.
కడుపు నిండా తినేసాను. ఇలా ఎప్పుడో తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తిన్నాను.
ఇక నుంచి రోజూ తిందు గాని దా చేకడుకు. ఏ దీంతో తుడుచుకో.
ఈ పాప నా పాపే కదా? మన పెళ్ళప్పుడు అమ్మ చెప్పేది కదా నీ పొట్టలోంచి పాప వస్తుందని. నువ్వు కూడా చెప్పావు కొన్నాళ్ళు పోయాక వస్తుందని. వచ్చేసిందా?
అవును, ఆ పాపే.
అయితే నా పాప నాకు ఇచ్చే, ఇంచక్క నేను రోజు తనతో ఆడుకుంటా.
చూసావా వీధి విచిత్రం. అమ్మ పేరు పెడితే తల్లిలా గుండెలో దాచుకుంటున్నాడు.
చిచ్చి, నీ పేలేంతమ్మా?
అచ్చిబాబు, ఈ ఊరెలా వచ్చావు?
లారీ ఎక్కి రైలు ఎక్కి నడుచుకుంటూ వచ్చేసా.
లారీ ఎందుకు ఎక్కావు?
సుబ్రహ్మణ్యం పారిపోమన్నాడుగా.
సుబ్రహ్మణ్యం ఎందుకు పారిపోమన్నాడు?
మరి నువ్వు అలా పారిపోయి వచ్చేస్తే అమ్మ బెంగ పెట్టుకోదు?
అమ్మ లేదుగా,
అమ్మ లేకపోవడం ఏంటి? ఏమైంది?
దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది.
దేవుడి దగ్గర కంటే ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళారేమో.
తీర్థయాత్రలకైతే ఒక్కడిని వదిలేసి ఎందుకు వెళ్తారు? అరగంట కూడా తన్ని విడిచిపెట్టి ఉండలేరు ఆవిడ.
అమ్మని చూస్తారా?
అమ్మ లేదన్నావుగా.
నా దగ్గర ఉందిగా, ఇదిగో పట్టుకో. ఇదిగో అమ్మ ఇందులో ఉంది, నాకు ఇచ్చే.
ఈ కెసెట్ ఏంటి?
పెట్టి చూద్దాం.
గాయత్రి నేనే ఫస్ట్ పెళ్లి చేసుకున్నా, నువ్వు సెకండ్ పెళ్లి చేసుకున్నావు, నేనే ఫస్ట్. వచ్చి అదిగో అమ్మా, అదిగో అమ్మా. కట్టేసావే, నాకు అమ్మని చూపించు, అమ్మని చూపించు, అమ్మని చూపించు.
నేను చూపిస్తాను. గాయత్రి, చిన్నపిల్ల ఏమిటిది? ఇప్పుడేమైందని? ఊరుకో. తను చెప్పేది ఏదీ అర్థం కావటం లేదు. అసలు ఊరు వదిలి ఎందుకు వచ్చాడు? అక్కడ ఆవిడ ఎలా ఉన్నారో, ఎంత కంగారు పడుతున్నారో. చూడు, నువ్వు తన్ని బాధ పెట్టకుండా చూసుకో, నేను తెలుసుకొస్తాను.
అచ్చిబాబు, నీ కోసం వింటర్ అంతా విజయవాడ ఏరియా, సమ్మర్ అంతా తిరుపతి ఏరియా, వర్షాకాలం అంతా వైజాగ్ ఏరియా తిరిగేసాను. ఇది ఇప్పుడు ఏ కాలమో ఏ ఊరో కూడా అర్థం కావట్లేదు.
ఇదిగో బాబు.
ఏంటి?
నేను ఇప్పుడు ఎక్కడున్నాను?
రోడ్డు మీద.
ఇదే ఊరు?
మా ఊరే.
ఈ ఊరు పేరేంటి?
అరకువేల.
అజ్జి బాబు, అరకొచ్చానా? ఒరే అచ్చి బాబు, దీంతో నా ఉత్తరాంధ్ర పర్యటన అంతా అయిపోయిందిరా. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు కూడా ఇన్ని ఊర్లు తిరిగి ఉండడు. ఆకలి దంచేస్తుంది, కడుపులో అయినా పడితే కానీ బండి ముందు కదలదు. ఏమండి, ఈ దగ్గరలో అయినా హోటల్ ఉందా అండి?
కళ్ళు దెబ్బయా?